జగిత్యాల జిల్లా కేంద్రంలోని ఓల్డ్ హై స్కూల్లో ఈరోజు లయన్స్ క్లబ్ జగిత్యాల వారి ఆధ్వర్యంలో ఉచిత నేత్ర చికిత్స, కంటి పరీక్ష శిబిరాన్ని నిర్వహించారు. లయన్స్ క్లబ్ అధ్యక్షులు తాటిపాముల వినోద్ కుమార్ మాట్లాడుతూ, కరీంనగర్ నందు అతి తక్కువ ధరలో సిటీ స్కాన్, ఎంఆర్ఐ స్కాన్ అందుబాటులో ఉందని తెలిపారు. ఇట్టి శిబిరంలో సుమారు 200 మందిని పరీక్షించగా, అందులో నుండి సుమారు 96 మందికి కంటి ఆపరేషన్లు చేయడం కొరకై కరీంనగర్ జిల్లా కేంద్రంలోని రేకుర్తిలో గల లయన్స్ క్లబ్ హాస్పిటల్లో వీరందరికీ కంటి ఆపరేషన్లు ఉచితంగా చేయడం కొరకు ఈ రోజు రేకుర్తిలోని లయన్స్ క్లబ్ వారి స్వంత రవాణా ఖర్చులు భరిస్తూ రోగులను కరీంనగర్ తీసుకెళ్లారు.
అందరికీ కూడా మనం ఎన్ని 3 రోజులు, 4 రోజులు ట్రయల్ చేసుకున్నాం. అందరికీ డేట్ ఇచ్చిన టైం ఖచ్చితంగా. ఇది అయిపోయినాక ఒక 5 నిమిషాలు ఒక నాలుగైదు బొరుగులు తింటారు.
తక్కువ ఉందట, తక్కువ ఉంది. ఎక్కువ ఉంటే ఏం కాదు, ఎక్కువ ఉంటే బాధ.
రెండిట్లో పొరలు బాగున్నాయి, రెండిట్లో పొరలు బాగున్నాయి.
లైన్తో నిల్చొని ఇప్పుడు పేరు రాయించుకున్న వాళ్ళు అందరు అక్కడ పోయి కూర్చోరమ్మా. అందరు నిల్చొని ఉంటే మీకే కాళ్ళు నొస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. మళ్ళీ అక్కడ పోయి ఆపరేషన్ చేయించుకోవాలి. పేషెంట్
మీకోసం మేము తొందరగా వచ్చినాం.
ఇలా తీసినావా ఫోటో? జర అన్ని మన గ్రూప్లో పెట్టు.
పెట్టు. డ్రైవర్ నెంబర్ తీసుకున్నాను నేను.
మనం మాట్లాడేది ఆయనతోనే. మీరు.